క్రీమ్స్, మిషనరీస్ మొత్తం అన్నీ మావేనండి. మాకు కాల్స్ చేసే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, నిజంగా 5000కి వస్తాయా, ఉత్తిదేనా అని. లేదు, ఏం అవ్వదండి, రెండు ఒకసారి వస్తేనే కదా తెలిసేది. వచ్చేంత వరకు అయితే కనుక నేను నేర్పించగలను. ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదండి. వచ్చేటప్పుడు ఒక పెన్ను, ఒక బుక్ తెచ్చుకోండి చాలు. ఎందుకంటే రన్నింగ్ నోట్స్ అనేది మీరు రాసుకోవాలి కంపల్సరీ. మీరు ఏంటంటే నేను చెప్పిన దానికన్నా సరే చూస్తూ ఉండి మీరు రన్నింగ్ నోట్స్ నాది వింటో అది కూడా రాసుకుంటా ఉన్నారనుకోండి, చాలా వరకు ఇక్కడే వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు అనమాట. ఏంటంటే మెయిన్ దృష్టి పెట్టాలి ఎక్కువ అనమాట. మెయిన్ ఎలా ఉంది, స్టెప్స్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ముందు చూసుకుంటా ఉండాలన్నమాట. అదే ఇదైతే ప్రెసెంట్ అయితే క్లెన్జింగ్ తోనే మసాజ్ చేస్తున్నామండి.